వరంగల్లో నిర్వహించే బిఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు సంగారెడ్డి జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ నాయకత్వంలో సదాశివపేట బిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కెసిఆర్ నాయకత్వంలో తెలంగాణలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర పాలనలో అన్ని వర్గాల ప్రజలకు మోసం చేశారని అన్నారు. తెలంగాణలో మళ్లీ కేసీఆర్ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని అన్నారు. కెసిఆర్ సభ చరిత్రలో నిలిచిపోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు.
బిఆర్ఎస్ పార్టీ స్థాపించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈరోజు పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు జరగనటువంటి విధంగా బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. మరి ఎక్కడ చూసినా తండోపతండాలుగా ఈరోజు తెలంగాణ ప్రజలందరూ ఈ సభ గురించి వెయిట్ చేస్తున్నారు, కేసీఆర్ గారు ఏం చెప్తారని చెప్పేసి. మరి సక్సెస్ఫుల్గా పార్టీ స్థాపించి మరి పది సంవత్సరాలు అధికారంలోకి వచ్చి ఎక్కడ భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి మరి భారతదేశంలోనే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి కేసీఆర్ అని ఈ భారతదేశంలో చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు మాయ మాటలకు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఈరోజు పదహారు నెలల్లోనే ప్రభుత్వము ఫెయిల్యూర్ అని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. మళ్ళీ తెలంగాణ మళ్ళీ బాగుపడాలి, మళ్ళీ అభివృద్ధి చెందాలంటే కేసీఆర్ కావాలని చెప్పేసి తెలంగాణ ప్రజలందరూ కోరుకొని ఈ బహిరంగ సభకు సంఘీభావంగా వేల మంది ఇక్కడ ఏ మారుమూల గ్రామాలకి గిట ఎక్క ఊహించనటువంటి విధంగా రావడం జరుగుతుంది. మరి ఇంత పెద్ద ఎత్తున రావడం చాలా సంతోషమైన విషయం. మరి ఈ ఈ దరిద్రం ప్రభుత్వం ఎప్పుడు పోతుందని తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నందుకు తెలంగాణ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై తెలంగాణ!